జోగులాంబ గద్వాల జిల్లాలో హరిత హోటల్లో జరిగిన Srujan Abhiyan సమావేశంలో కాంగ్రెస్ నాయకులు తెలంగాణ అభివృద్ధి బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా డీసీసీ అధ్యక్ష పదవి నియామకానికి సంబంధించిన నిర్వహించిన ఈ సమావేశంలో పుదుచ్చేరి మాజీ ముఖ్యమంత్రి నారాయణస్వామి ప్రధాన అతిథిగా పాల్గొన్నారు.
కూర్చుంటాడో ఆ రూమ్లో ఒక్కొక్క డెలిగేషన్ 10 మంది 20 మంది పోయి చెప్పొచ్చు. ఈ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఈయనైతే పార్టీని సవ్యంగా నడిపించగలుగుతాడు. సత్యమ్మ చెప్పినట్లు రెండు నియోజకవర్గ నాయకులను, ప్రజలను, సమస్యలను, పరిస్థితులను సమన్వయం చేసుకొని ముందుకు పోగలుగుతారో వాళ్ళను పేర్లు మీరు చెప్పవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అది ప్రాసెస్. మీరు అందరు చెప్పిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇంపార్టెంట్ నాయకులు, ఎంపీ గారు లేరు అయినా కానీ ఎంపీ గారిని, పిసిసి అధ్యక్షుడిని, సీఎం గారిని, మీనాక్షి నటరాజన్ గారిని అందరి అభిప్రాయాలు తీసుకొని ఈ ప్రాంతం రాజకీయాల పరిస్థితులకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎవరుంటే మంచిదో వాళ్ళను ఢిల్లీలో ఇది అయిపోయిన తర్వాత నారాయణ స్వామి గారు ఢిల్లీ పిలుస్తారు, రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ అని పెద్ద మనుషులు అందరూ కూర్చొని అడుగుతారు, ఏమేమి పేర్లు తెచ్చినా, ఈ పేర్లు తెచ్చినా, ఈయన ఎందుకు మంచి, ఈయన ఎందుకు చెడు, ఈయన మంచి గుణాలు ఏంది, చెడు, అట్లా మొత్తం విచారించి దాంట్లో ఒకరిని నిర్ణయిస్తారు. దాంట్లో 5-6 పేర్లు ఇస్తారు సార్. ఆ 5-6 పేర్లు ఇవ్వడంలో ఇంతకుముందు సత్యం చెప్పినట్టే మనం అప్లై చేసుకునేటప్పుడే ఈ నియమ నిబంధనలు తెలిస్తే దానికి అనుగుణంగా అప్లై చేసుకుంటారు. అంటే చెప్తా ఉన్నా, 5 సంవత్సరాలు కంటిన్యూస్గా కాంగ్రెస్ పార్టీకి అడ్డు పెట్టుకొని ఉండాలి, కాంగ్రెస్ పార్టీతోనే ఉండి ఉండాలి. తర్వాత ఆ వ్యక్తి ఎవరైనప్పటికీ కాంగ్రెస్ భావజాలంతో ఇమిడి ఉండాలి. అంటే కాంగ్రెస్ ఆలోచన విధానం, ప్రజాస్వామ్యము, రాజ్యాంగము, స్వాతంత్రము, స్వేచ్ఛ, సమానత్వము, సామాజిక న్యాయము, ఇవన్నీ ఏదైతుందో వీటన్నిటికీ లోబడి ఉన్నటువంటి వ్యక్తి అయి ఉండాలి. మూడోది, ఎటువంటి నేరారోపణలు కానీ క్రిమినల్ కేసులు కానీ, ఎస్ బరాబర్ ఎవరికైనా నాకు కూడా ఉన్నాయి కేసులు, నాకు తెలిసి నారాయణ స్వామి గారు కూడా కేసులు ఉంటాయి, కేసులు ఉండొచ్చు, రాజకీయపరమైన కేసులు ఉంటే కాంగ్రెస్ పార్టీ కొరకు కొట్లాడిన సందర్భంలో కేసులు ఉంటే ఓకే. కానీ వేరే ఆర్థిక లావాదేవీలు కానీ లేకపోతే ఇంకేమైనటువంటి ఇల్లీగల్ అసాంఘిక కార్యక్రమాల్లో పాల్పంచుకున్న వాళ్ళైతే అనర్హులుగా గుర్తించబడతారు. ఈ మూడింటితో పాటు నాలుగోది, కాంగ్రెస్ పార్టీని ఈ గద్వాలలో 2 నియోజకవర్గాలలో జోగులాంబ గద్వాల జిల్లాలో ఈ రోజు ఎట్లయితే ఉందో అంతకంటే పటిష్టవంతంగా ముందుకు తీసుకుపోవడానికి, తర్వాత నిరాఘాటంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకోవడానికి ఏ రకమైన పకడ్బందీ కార్యాచరణ నిర్మించి పార్టీని ఇంకా బలోపేతం చేసి ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని 14 నియోజకవర్గాల్లో 12 గెలిచినాయి. కానీ దురదృష్టానికి నేను సర్కారు ఇంట్లో ఓడిపోయినా. కానీ రేపు రాబోయే ఎన్నికల్లో అట్లా కాకుండా గద్వాల కాంగ్రెస్ పార్టీ మువ్వన్నెల జెండా రెపరెపలాడడానికి ఎవరు పకడ్బందీగా పనిచేస్తారో వాళ్ళు మాత్రం ఈ 4-5 గుణాలు ఉన్న వాళ్ళు, ఈ 4-5 లక్షణాలు ఉన్న వాళ్ళు, ఈ 4-5 అర్హత ఉన్న వాళ్ళే అప్లై చేయండి అని కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. దాంతోపాటు వారు 4, 5, 6 పేర్లు ఢిల్లీలో ఇవ్వాల్సి ఉంటుంది. దాంట్లో కూడా సామాజిక, ఈరోజు భారతదేశంలో సామాజిక న్యాయంతో కూడినటువంటి నియామకాలు చేస్తున్న ఏకైక పార్టీ అది కాంగ్రెస్ పార్టీ కనుక ఇగో ఇసాక్ మైనార్టీ ఉండొచ్చు, ఇంతకుముందు చెప్పినట్లు మహిళ ఉండొచ్చు, లేదంటే బీసీ ఉండొచ్చు, రెడ్డి ఉండొచ్చు, ఎస్సీ ఉండొచ్చు, ఎవరైనా అప్లై చేయొచ్చు. అందరూ సామాజిక సమకూర్పు ఏదైతే ఉంటుందో అన్ని సామాజిక వర్గాలను సమకూర్చి ఒక నివేదిక సమర్పిస్తే దాంట్లో ఎవరో ఒకరిని సెలెక్ట్ చేయడము, నియమించడం జరుగుతుంది. ఇది ప్రాసెస్ కనుక వాటికి లోబడి మీకు అర్హత ఉంటే ఇది సార్ దగ్గర ఇప్పుడు సంజయ్ రెడ్డి గారు మాట్లాడతారు. సంజయ్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు ఆ ఫామ్ ఏంది, ఎట్లా ఇస్తారు, ఏంది అనేది చెప్తుంది. ఆ ఫామ్ తీసుకొని అందరూ అప్లై చేసుకోవచ్చు. ఎవరన్నా ఒక గొప్ప విషయం.